శ్రీ గురుభ్యో నమః. ముందుగా అందరికీ శ్రావణ పౌర్ణిమ శుభాకాంక్షలు. మన చాంద్రమానం ప్రకారం పౌర్ణమి లేదా పూర్ణిమ లేక పున్నమి అని చెప్తూ ఉంటాం ఈ రోజుని. అంటే శుక్లపక్షంలో చంద్రుడు నిండుగా ఉండే తిథి పూర్ణిమ. దీనికి అధిదేవత చంద్రుడు. శ్రవణ నక్షత్రంతో చంద్రుడు కూడుకుంటాడు కాబట్టి దానికి శ్రావణ మాసం అని పేరు. ఆ మాసంలో వచ్చేటటువంటి పూర్ణిమకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది మన సాంప్రదాయంలో. మనకి సంవత్సరానికి 12 వస్తాయి పూర్ణిమలు. వాటిలో 4 చాలా ముఖ్యమైనవి అని చెప్పి చెప్తూ ఉంటారు. శ్రావణ పౌర్ణిమ, కార్తీక పౌర్ణిమ, ఆషాఢ పౌర్ణిమ, మాఘ పౌర్ణిమ. మాఘ పూర్ణిమ మహామాఘి అంటారు, సముద్ర స్నానానికి ప్రసిద్ధి. ఆషాఢ పూర్ణిమ గురు పూర్ణిమకి ప్రసిద్ధి. శ్రావణ పూర్ణిమ హయగ్రీవ జయంతి, రక్షాబంధన్ ఇవన్నీ కూడా మనం జరుపుకుంటాం కాబట్టి దానికి అంత ప్రత్యేకత. కార్తీక పౌర్ణమి దీపారాధనకి ప్రత్యేకం. ఈ విధంగా సంవత్సరంలో వచ్చే 12 పూర్ణిమల్లో 4 పూర్ణిమలు ప్రత్యేకమైనవిగా తెలియజేస్తూ ఉంటారు పెద్దలు. దీనికి ఉన్నటువంటి ప్రత్యేక స్థానం, శ్రావణ పూర్ణిమకు ఉన్నటువంటి ప్రత్యేక స్థానం ఎలా వచ్చింది అంటే, శ్రీ మహావిష్ణువును స్మరిస్తూ ఆయన శక్తి అందరినీ రక్షిస్తోంది అని భావించుకుంటూ ఈ పండుగను జరుపుకోవడం కనిపిస్తూ ఉంటుంది. అందువల్ల దీనికి అంత ప్రత్యేక స్థానం. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే అని హయగ్రీవుణ్ణి స్మరించుకుంటాం. జ్ఞానానికి ప్రతిరూపమైనటువంటి హయగ్రీవుడు ఈ రోజున అంటే ఈ శ్రావణ పూర్ణిమ నాడు జన్మించిన కారణంగా ఈ రోజున హయగ్రీవ జయంతిగా కూడా జరుపుకుంటారు. మహాలక్ష్మీదేవికి ధనాధిపత్యాన్ని, సరస్వతీమాతకు జ్ఞానాధిపత్యం ఈ రోజుననే హయగ్రీవునితో ఇవ్వబడింది అని పురాణోక్తి. ఇదే రోజున అగస్త్య మహామునికి హయగ్రీవుడు లలితా సహస్రనామాన్ని బోధించారు అని కూడా చెప్పబడింది. హయగ్రీవ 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 అంటూ ఎవరైతే హయగ్రీవ నామాన్ని జపిస్తుంటారో వాళ్ళకి జహ్నుకన్య అయినటువంటి గంగానదీ ప్రవాహంతో సమానమైన వాగ్ధార సిద్ధిస్తుంది, లభిస్తుంది అని ఋషివాక్కు. అందువల్లే వైష్ణవులకు ఆధ్యాత్మిక విద్యాభ్యాసం హయగ్రీవ నామోపదేశంతోనే ప్రారంభమయ్యే సాంప్రదాయం ఏర్పడింది. ఆ విధంగా మనం శ్రావణ పౌర్ణమి నాడు హయగ్రీవ జయంతిని జరుపుకుంటాం.
ఈ ఏడాదికి వచ్చే ద్వాదశ పౌర్ణిమల్లో శ్రావణ పౌర్ణిమకి విశిష్టత ఉంది అని చెప్పుకుందాం. ఈ శ్రావణ పూర్ణిమ జంధ్యాల పూర్ణిమ అని కూడా అంటారు. ఈ రోజున నూతన యజ్ఞోపవీత ధారణ చేసి జప అర్చనాదులను నిర్వహిస్తుంటారు. యజ్ఞోపవీతం అనే పదం యజ్ఞము, ఉపవీతము అనే రెండు పదాల కలయిక వల్ల ఏర్పడింది. యజ్ఞం అంటే యాగం, ఉపవీతం అంటే దారం అనే అర్థాలు. యజ్ఞోపవీతం అంటే యాగకర్మ చేత పునీతమైన దారము అని అర్థం. యజ్ఞోపవీతం సాక్షాత్తు గాయత్రీదేవికి ప్రతీక. పరమ పవిత్రమైన యజ్ఞోపవీత ధారణ వల్ల జ్ఞానాభివృద్ధి కలుగుతుందని, యజ్ఞం ఆచరించిన ఫలితం కలుగుతుందని వేదోక్తి. యజ్ఞోపవీతాన్నే జంధ్యమని, బ్రహ్మసూత్రమని పిలుస్తారు. పాల్కురికి సోమనాథ కవి తన పండితారాధ్య చరిత్ర అనే కావ్యంలో ఈ పండుగను నూలి పున్నమ అని వర్ణించారు. నూలంటే యజ్ఞోపవీతం అని అర్థం. శ్రావణ పూర్ణిమ నాడు నూతన యజ్ఞోపవీతాలను ధరించే ఆచారాన్ని అనుసరించి ఇలా ఈ పండుగ పేరు వ్యవహారంలోకి వచ్చింది. సరే, ఇంకా ఈ పండుగ రక్తం పంచుకు పుట్టిన సోదరుల మధ్య కాదు, ఏ బంధుత్వం ఉన్నా లేకపోయినా ఒక సోదరుడు సోదరీ భావనలతో రాఖీ కట్టడం కూడా జరుగుతుంది. ఆ విధంగా ఈ రోజున రాఖీ పౌర్ణమి కూడా జరుపుకుంటాం. కేవలం సోదరీ సోదరుల అనుబంధానికి గుర్తుగా మాత్రమే కాకుండా ఆత్మీయుల మధ్య కూడా ఐకమత్యానికి, పరస్పర సహకారానికి చిహ్నంగా చేసుకోవడం కనిపిస్తుంది. మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాలలో శ్రావణ పూర్ణిమను నార్నీ పూర్ణిమ అని అంటారు. ఎందుకంటే ఆ రోజున ప్రజలు సముద్రపు ఒడ్డుకు వెళ్ళి పూజలు చేసి నారికేళాలను అంటే కొబ్బరికాయలను కొడతారు. అందుకే ఇది నారికేళ పూర్ణిమగా వ్యవహారంలోకి వచ్చింది. అదే నార్ల పూర్ణిమ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇకపోతే సంతోషమే సగం బలం అన్నారు కదా పెద్దలు. ఎటువంటి కార్యాన్నైనా సంతోషంగా ప్రారంభిస్తే సగం విజయం చేకూరినట్లేనని కూడా చెప్తారు. సంతోషం సమస్త సమస్యలకు విరుగుడుగా పనిచేస్తుంది. అది ఆరోగ్యంగా ఉంచుతుంది, ఆయుష్ పెంచుతుంది. కష్ట నష్టాల్లో కొట్టుమిట్టాడుతూ ఉన్నప్పుడు సంతోషం ఒక వరంగా కనిపిస్తుంది, పన్నీటి జల్లే పలకరిస్తుంది. అలాంటి సంతోషాన్ని అందించడం కోసం అధిష్టాన దేవతగా అవతరించిన అమ్మవారే శ్రీ సంతోషిమాత. ఆ విధంగా మనం ఈ శ్రావణ పౌర్ణిమ నాడు సంతోషిమాత జయంతిని కూడా జరుపుకుంటాం. ఇక సంతోషిమాత ఆవిర్భావం విషయానికి వస్తే ఆమె సాక్షాత్తు వినాయకుడి మానసపుత్రిక. ఒక రోజున శివుడి మానసపుత్రిక అయిన నాగదేవత వినాయకుడికి రక్షాబంధనం కడుతూ ఉంటే ఆయన ఇద్దరు కుమారులైనటువంటి లాభం, క్షేమం వాళ్ళు కూడా తమ చేతికి కూడా రక్షాకంకణం కట్టమని నాగదేవతను కోరతారు. రక్షాబంధనాన్ని సోదరితో మాత్రమే కట్టించుకోవాలని ఆమె చెప్పడంతో తమకి సోదరి కావాలి అంటూ వాళ్ళు వినాయకుడి దగ్గర మారం చేయడం మొదలుపెట్టారు.
దాంతో వినాయకుడు తన నేత్రాల నుంచి ఒక బాలికను ఆవిర్భవింపచేశాడు. చతుర్భుజాలతో దివ్యాభరణాలతో చిరునవ్వులు చిందిస్తూ ఆ బాలిక వినాయకుడికి నమస్కరించింది. సంతోషాన్ని ప్రసాదించడానికి అవతరించింది కనుక సంతోషి అని దేవతలంతా నామకరణం చేశారు. లాభక్షేమాలనే కాకుండా కోరిన వారికి కొంగు బంగారమై ప్రతి ఇంటా సంతోష సిరులు కురిపించమని దేవతలంతా కోరడంతో అందుకు ఆమె అంగీకరించింది. సంతోషి మాతని ఎవరైతే పూజిస్తారో అలాంటి వారికి దరికి కష్టాలు చేరవని నారద మహర్షి సెలవిచ్చినట్లుగా పురాణాలు చెప్తున్నాయి. సంతోషాన్ని పంచే మాత మన సంతోషిమాత. అన్ని వేళలా సంతోషంగా ఉండటానికి ఈ మాతకి ముత్తైదువులు వ్రతం చేయటం ఒక ఆచారం. ఒక కుటుంబంలో భార్యాభర్తలు మానసికంగా శారీరకంగా బాధపడుతున్న సమయంలో సంతోషిమాతా వ్రతం చేయటం వల్ల కలిగే ఫలితం చూసి భక్తులు ఎంతో ఆశ్చర్యపోయారు. సంతోషిమాతకి భక్తులకు సంతోషాన్ని పంచడమే తెలుసు. ప్రతి శుక్రవారం సంతోషిమాతని పూజించడం మనం చేసే పనే కదా. 3, 5, 9, 11 ఇలా శుక్రవారాలు ఉపవాసం ఉండి ఎవరి శక్తిని బట్టి వాళ్ళు 3 వారాలు, 5 వారాలు, 9, 11 ఇలా ఉండి ఆ తల్లి కథ చదువుకుని సాయంత్రం ముత్తైదువులకు పసుపు, కుంకుమ, గాజులు, పూలు, పండ్లు, రవిక ఇచ్చినట్లయితే పుణ్యం పురుషార్థం. సంతోషిమాత పూజ ముఖ్యంగా ముత్తైదువుతనానికి పవిత్రమైన పూజ. జగమేలు జగజ్జనని, భక్తులకు కష్టాలు దరిచేరకుండా కాపాడే అమృతవల్లి. ఆ తల్లికి ఇష్టమైన పూలేంటండి? కనకాంబరాలు, చేమంతులు, గన్నేరులు. ఇష్టమైన పూజ ముత్తైదువులు ఉపవాసం ఉండి తన కథను చెప్పుకోవడం, అంతే ఆ తల్లికి ఇష్టమైన పూజ. ఆ తల్లికి ఇష్టమైనటువంటి ప్రసాదం సంతోషిమాతకు పులుపు అనివార్యం, పులుపు పెట్టకూడదు. కొబ్బరి పులుపు లేని పళ్ళు, శనగపిండి లడ్డు పెట్టాలట. ఆ లడ్డు ఎలా చేయాలట? చక్కగా శనగపిండిని దోరగా వేయించి పంచదార మెత్తగా గ్రైండ్ చేసి ఆ రెండు కలిపి యాలకుల పొడి, జీడిపప్పు, కిస్మిస్తో అలంకరించి సంతోషిమాతకి నైవేద్యం పెట్టాలట. అలా పెడితే ఆ తల్లికి ఇష్టంట. మరి ఆ తల్లి ఎలా అనుగ్రహించింది, ఎవరిని అనుగ్రహించింది, ఏం చేస్తే అనుగ్రహిస్తుంది అన్న విషయం తెలియాలి అంటే మనం ఈ కథ తెలుసుకోవాల్సిందే. రండి ఆ కథ ఏంటో తెలుసుకుందాం. పూర్వం చంపక దేశంలో శోభానగరం అనే పెద్ద పట్టణంలో ఒక వృద్ధ స్త్రీ నివసించేది. ఆమెకు 7 కొడుకులు. ఆ ఏడుగురిలోనూ 6 ఏవో చక్కటి పనులలోనూ ఉద్యోగాల్లోనూ కుదురుకొని చక్కగా ధనార్జన చేస్తూ ఉన్నారు. ఆ ఏడో వాడు శ్రీకరుడు. వాడు ఏ పని చేయకుండా సోమరిపోతే సంపాదన లేకుండా తిరగడం మొదలుపెట్టాడు. అందువల్ల అతన్ని ఎవ్వళ్ళు గౌరవించేవాళ్ళు కాదు. చివరకు తల్లి కూడా అతన్ని హీనంగానే చూసేది. సంపాదించే కొడుకులకు షడ్రసోపేతంగా రుచికరమైన భోజనాలు పెట్టి వాళ్ళు తినగా మిగిలిపోయినవి ఎంగిలి పదార్థాలను శ్రీకరుడికి పెట్టేది ఆ ముసలి తల్లి.
ఆ విధంగా శ్రీకరుడు ఎంగిలి చద్ది కూడే ఆహారంగా బతుకుతున్నాడు. సరే, ఇలా జరుగుతోంది. క్రమంగా అన్నదమ్ములు పెరిగి పెద్దవాళ్ళయ్యారు. ఏడుగురికి పెళ్ళిళ్ళయ్యాయి. పెద్దవాళ్ళు ఆరుగురు వాళ్ళ భార్యలతో హాయిగా కాలం గడుపుతున్నారు. ఈ సంపాదన లేనివాడు సోమరి అయినటువంటి శ్రీకరుడు మాత్రం ఎంగిలి తిండి తింటూ అదే తన భార్యకు కూడా పెడుతూ ఉండేవాడు. ఇలాగా జరుగుతుంది. ఒకసారి అతని భార్య, ఆ శ్రీకరుడి భార్య కళ్యాణి, ఆ కళ్యాణి ఏం చేస్తుంది, ఆ ముసలి తల్లి చూపిస్తున్నటువంటి పక్షపాతం అంతా కూడా శ్రీకరుని భార్య అయినటువంటి కళ్యాణి గమనిస్తుంది. ఒక రోజున శ్రీకరుడు తన తల్లికి తనపై ఉన్నటువంటి ఆ ప్రేమ గురించి, తనకు పెట్టే ఆహారం గురించి గొప్ప గొప్పగా చెప్పడం మొదలుపెట్టాడు. అది విని కళ్యాణి ఉండబట్టలేక, ఓ స్వామి, మీ తల్లిగారు మీకు ఎటువంటి ఆహారం పెడుతున్నారో తెలియక ఇలా మాట్లాడుతున్నారు, చాటుగా కనిపెట్టి చూడండి, మీకే తెలుస్తుంది అని చెప్పింది. అప్పుడు శ్రీకరుడు, సరే చూస్తాను, నువ్వు చెప్పిన మాటల్లో తేడా వస్తే ఏం చేస్తానో చూడు అని భార్యను హెచ్చరించి శ్రీకరుడు తన తల్లి చేసే పనులన్నీ ఓ కంట కనిపెట్టడం మొదలుపెట్టాడు. ఒక రోజున పెద్ద కొడుకులు ఆరుగురు ధనార్జన చేసి ఇంటికి రాగానే ఆ తల్లి వాళ్ళందరికీ మధురమైన మిఠాయిలు మొదలైనటువంటి పిండి పదార్థాలన్నీ చేసి చక్కగా పెట్టింది. శ్రీకరుణ్ణి పిలవలేదు. శ్రీకరుడు ఇదంతా చాటుగా కనిపెడుతున్నాడు. పెద్ద కొడుకులు కోడళ్ళు మొత్తం 12 భోజనాలు చేసి వెళ్ళాక వాళ్ళ విస్తళ్లలో పారేసినటువంటి పదార్థాలు ఏరి వేరే విస్తరలో పెట్టింది. ఆ తర్వాత ఏమీ తెలియని దానిలాగా శ్రీకరుడి దగ్గరికి వెళ్ళి, నాయనా, నీ అన్నయ్యలు వదినలు అందరూ భోజనం చేశారు, ఇక నువ్వు మీ ఆవిడ మాత్రమే మిగిలారు, వచ్చి తినండి అంటూ పిలిచింది. శ్రీకరుడు విస్తర దగ్గరికి వెళ్ళి అందులోని పదార్థాలు అన్నీ తన అన్నలు వదినలు తిని వదిలేసిన ఎంగిలి వస్తువులే అని గుర్తిస్తాడు. అందుకు ఎంతో బాధపడతాడు. తనకు తన భార్యకు ఆ పూట ఆకలిగా లేదని చెప్పి వచ్చేస్తాడు. ఆ రాత్రి శ్రీకరుడు తన భార్య దగ్గర చాలా బాధపడతాడు. కళ్యాణి అతన్ని ఓదార్చింది. ఓ ప్రాణేశ్వర, ధనమూలం ఇదం జగత్. డబ్బులు లేకపోతే అందరూ ఇలాగే చూస్తారు. అన్నింటికీ మూలం ధనం. ఇదే మీరు సంపాదనా పరులైతే మన పరిస్థితి మరోలా ఉండేది అని హితవు చెప్పింది. భార్య మాటలు శ్రీకరుడికి నచ్చాయి. తక్షణమే ధనార్జన నిమిత్తమే కృషి చేయాలనుకున్నాడు. మర్నాడు ఉదయం తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా, డబ్బు సంపాదించడం కోసం పరాయి దేశాలకు వెళ్ళాలని ఉంది అన్నాడు. చాలా మంచిది నాయనా, వెంటనే వెళ్ళిపో అంది తల్లి. శ్రీకరుడు మళ్ళీ భార్య దగ్గరకు వచ్చాడు. అప్పుడు ఆమె పిడకలు చేయడానికి పెరట్లో పేడ కలుపుతోంది. నేను వచ్చేదాకా నువ్వు ఇక్కడే జాగ్రత్తగా కాలం గడుపుకో అని చెప్పి తన చేతికి ఉన్నటువంటి ఉంగరాన్ని ఆమె చేతికిచ్చి, నా గుర్తుగా ఇది నీ దగ్గర ఉంచు అని చెప్పి, మరి నీ గుర్తుగా ఏమైనా నాకు ఇయ్యవా అని అడుగుతాడు. అప్పుడు కళ్యాణి, ఓ ప్రాణనాథ, మీకు ఇచ్చేందుకు నా దగ్గర ఏమీ లేదు, అయినా ప్రేమగా అడిగారు కనుక కోపగించుకోకండి అంటూ పేడ కలుపుతూ ఉన్నటువంటి తన చేతిని అతని వస్త్రంపై గుర్తుగా వేస్తుంది. అది అతడు పేడగా కాక ఆమె ప్రేమగా అర్థం చేసుకున్నాడు. సంతోషంగా పరదేశాలకు ప్రయాణమై వెళ్ళాడు. కొన్నాళ్ళకి అతను ఒక పరాయి దేశం చేరి అక్కడ ఒక పట్టణానికి వెళ్ళి అక్కడ ఒక వ్యాపారిని కలిసి తనకేదైనా ఉద్యోగం ఇప్పించమని ప్రాధేయపడతాడు. అప్పుడు ఆ వ్యాపారి అతన్ని చూసి మనసు కరిగి జాగ్రత్తగా ఉండాలి సుమా అని హెచ్చరించి శ్రీకరునకు తన దగ్గర ఉద్యోగం ఇచ్చాడు. శ్రీకరుడు ఉద్యోగంలో చేరి ఎంతో నమ్మకంగా పనిచేస్తూ ఉన్నాడు. అతని పనితనానికి నమ్మకానికి మెచ్చుకొని ఆ వ్యాపారి శ్రీకరుడికి తన వ్యాపారంలో కొంచెం వాటా కూడా ఇచ్చాడు. శ్రీకరుడు ఇంకా కష్టపడి పనిచేసి వ్యాపారాన్ని వృద్ధి చేశాడు. ఆ విధంగా 12 సంవత్సరాలు గడిచిపోయాయి. వ్యాపారి ముసలివాడైపోయాడు. అందువల్ల తన వాటా ధనం మాత్రం తను తీసుకుని మిగిలిన వ్యాపారాన్నంతా శ్రీకరుడికే అప్పగించేసి ఆ వ్యాపారి విశ్రాంతి తీసుకున్నాడు. వ్యాపారాన్ని మానేశాడు. ఇంకా ఆ వ్యాపారి ఈ వ్యాపారం మానేసి విశ్రాంతి తీసుకోవడం మొదలుపెట్టాడు. ఈ శ్రీకరుడు స్వతంత్రంగా వ్యాపారం చేయడం మొదలుపెట్టాడు. అలా చేస్తూ అమితమైనటువంటి ధనవంతుడే సుఖంగా కాలం గడుపుతూ ఉన్నాడు. అక్కడ అతని కథ అది. ఇక్కడ అత్తవారింట్లో ఉన్నటువంటి కళ్యాణికి పాప నానాటికి బాధలు పెరిగిపోతూ ఉన్నాయి. అత్తగారు ఆమెను ఎన్నో విధాలుగా కష్టాలు పెడుతూ ఉంది. ఇంటి పనంతా చేయించుకుని కనీసం కొంచెం అన్నం కూడా పెట్టడం మానేసింది. అందువల్ల కళ్యాణి ఏం చేసింది, అడవికి వెళ్ళి కట్టెలు ఏరి తెచ్చుకుని అమ్ముకుని ఆ వచ్చిన దాంతో జీవనం గడుపుతూ ఉంది. ధనార్జనకై వెళ్ళినటువంటి భర్త ఎప్పుడు వస్తాడా, కష్టాలు ఎప్పుడు తీరుతాయా అని ఎంతో ఎదురు చూస్తూ ఉంది. ఆ విధంగా కాలం గడుపుతూ ఉంది. ఇలా ఉండగా ఒక రోజున కళ్యాణి కట్టెలు కొట్టుకుని తలపై పెట్టుకుని వస్తూ ఉండగా మధ్యదోవలో ఆమెకు పాపం దాహం వేస్తుంది. ఆ దగ్గరలో ఉన్నటువంటి ఆ గ్రామం వచ్చేదాకా ఓపికగా నడిచింది. ఆ గ్రామంలోకి రాగానే ఒకళ్ళ ఇంటికి వెళ్ళి మంచినీళ్ళు అడగబోయింది. సరిగ్గా అదే సమయంలో ఆ ఇంట్లోని వాళ్ళు సంతోషిమాత వ్రతం చేసుకుంటున్నారు. ఆ వ్రతాన్ని చూస్తూ ఆమె దాహం మాటే మర్చిపోయింది. ఆ పూజ మొత్తం పూర్తయిన తర్వాత చివర్లో కథను విని ప్రసాదం తీసుకుంది. తనకు కూడా ఆ వ్రతం చేయాలి అనే కోరిక కలిగింది. ఆ వ్రత విధానం అంతా కూడా ఆ ఇంట్లోని వారిని అడిగి తెలుసుకుంది. ఆ ఇంట్లో ఉన్నటువంటి ఇల్లాలు ఈ కళ్యాణిని చూసి, ఓ సౌభాగ్యవతి, ఇది సంతోషిమాత వ్రతం. దీనిని ప్రతి శుక్రవారం నాడు శ్రద్ధాభక్తులతో చేయాలి. ఆ విధంగా 40 శుక్రవారాలు వ్రతం చేసి 41వ శుక్రవారం నాడు ఉద్యాపన చేసుకున్నట్లయితే ఆ అమ్మవారి అనుగ్రహం వలన కోరిన కోరికలన్నీ తీరి నిత్య సంతోషులుగా జీవించగలుగుతారు. ఈ వ్రతం చేసేవారు శుక్రవారం నాడు పులుపు పదార్థం మాత్రం తినరాదు అంటూ నియమాలను, ఉద్యాపన విధానాన్ని తెలియచేసింది ఆ ఇల్లాలు కళ్యాణికి.
కళ్యాణి ఆ విషయాలన్నింటినీ పూర్తిగా అర్థం చేసుకుని మనసులోనే అమ్మవారికి నమస్కరించి కట్టెలు అమ్ముకోవడానికి బయలుదేరింది. మార్గమధ్యంలో ఒక భాగ్యవంతురాలైనటువంటి స్త్రీ పిలిచి ఆ కట్టెల మోపు మొత్తాన్ని కొనుక్కుని ధనం ఇచ్చి పంపించింది. అది చూసి కళ్యాణి ఎంతో సంతోషంతో అదే రోజు సంతోషిమాత పూజ చేసుకోవాలి అని నిర్ణయించుకుని ఆ ధనంతో అమ్మవారికి కావాల్సిన పూజా ద్రవ్యాలు తీసుకుని బయలుదేరింది. మార్గమధ్యంలో ఆమెకు ఒక దేవాలయం కనిపించింది. అక్కడ ఉన్న వాళ్ళని ఆ దేవాలయం ఏ దైవానిది అని అడగ్గా వాళ్ళు ఇది సంతోషిమాత దేవాలయం అని చెప్పారు. వెంటనే కళ్యాణి ఎంతో సంతోషంతో ఆ గుళ్ళోకి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుని అనేక విధాలుగా అమ్మవారిని ప్రార్థించి తాను తెచ్చిన పదార్థాలన్నీ కూడా అమ్మవారికి నివేదన చేసి ప్రసాదం తీసుకుని ఇంటికి వెళ్ళింది. అది మొదలు ఆమె ఎంతో నియమంగా ప్రతి శుక్రవారం నాడు సంతోషిమాతను పూజిస్తూ వ్రత నియమాలను తూచా తప్పకుండా పాటిస్తూ కాలం గడుపుతూ ఉంది. ఇలా కొన్ని రోజులు గడిచాయి. అలా గడవగా ఒక శుక్రవారం రాత్రి సంతోషిమాత కళ్యాణికి కల్లో కనిపించి, అమ్మాయి ఇదిగో నీ భర్త చిరునామా అంటూ ఒక చీటీని వదిలి వెళ్ళింది. వెంటనే కళ్యాణికి మెలకు వచ్చింది. వచ్చి చూడగా ఆ కలలో అమ్మవారు ఇచ్చినటువంటి ఆ చిరునామా కాగితాన్ని తన పక్కలో పడి ఉండటం చూస్తుంది. ఇదంతా కూడా ఆ అమ్మవారి దయ అనుకుని ఆ తల్లి దయకు మహత్యానికి ఎంతో సంతోషించి ఆ చిరునామాలో ఉన్న విధంగానే భర్తకు ఉత్తరం రాస్తుంది. అలా కళ్యాణి ఉత్తరం రాసిన అనతి కాలంలోనే శ్రీకరుడి దగ్గర నుంచి కొంచెం ధనము ఉత్తరం బదులుగా వచ్చాయి. భర్త నుండి ఉత్తరం రావడంతోనే తన కష్టాలు తీరిపోయాయని కళ్యాణి ఎంతో ఆనందించింది. ఇలా ఉండగా తన కోడలైనటువంటి కళ్యాణికి ఎక్కడి నుంచో డబ్బులు ఉత్తరాలు వస్తున్నాయన్న సంగతి అత్తగారు పసిగట్టి ఆ విషయాన్ని తన పెద్ద కోడళ్లతో కూడబలుకుని అవి ఎక్కడి నుండి వస్తున్నాయో ఆరా తీయమని పిల్లలు పంపించారు. పిల్లలు కళ్యాణి దగ్గరికి వెళ్ళి, పాపం వాళ్ళకి ఏం తెలిసిందండి, చెప్పింది చేస్తారు పిల్లలు. వెళ్ళి కళ్యాణి దగ్గరికి వెళ్ళి, పిన్ని నీకు ఉత్తరాలు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి అని అడిగారు ఆ పిల్లలు. కళ్యాణి మీ పింతండ్రి గారి దగ్గర నుంచే వస్తున్నాయి అని నిజం చెప్పింది. అమాయకులైనటువంటి ఆ పిల్లలు తమ తల్లుల దగ్గరికి వెళ్ళి కళ్యాణి చెప్పిన సంగతిని చెప్పారు. అలా పిల్లలు వచ్చి అడిగి వెళ్ళగానే ఆ పిల్లల అల్లరి ఆనందం చూశాక తనకు కూడా పిల్లలుంటే బావుండు అని అనుకుంది కళ్యాణి. ఒకనాడు గుడికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుని, నన్ను కటిక దరిద్రం నుండి తప్పించావు, నీ దయవల్ల సుఖంగా ఉన్నాను. కానీ స్త్రీకి మాతృత్వమే కదా ప్రధానమైంది, కానీ నాకు పిల్లలు లేరు. కనుక తల్లి నన్ను నా భర్త చెంతకు చేర్చు, మా కాపురం నిలబెట్టు, నా కడుపు పండేలా చేయి తల్లి అని మరీ మరీ ప్రార్థించింది.
ఆ భక్తురాలి ధర్మబద్ధమైనటువంటి కోరికను నెరవేర్చేందుకు సంతోషిమాత ఒకనాటి రాత్రి శ్రీకరునికి బ్రాహ్మణ ముత్తైదు రూపంలో కలలో కనిపించి, శ్రీకరుడా, నీవు వివాహితుడవు, నీకు యోగ్యురాలైనటువంటి భార్య ఉంది. ఆ భార్యను నీ స్వగ్రామంలో నువ్వు విడిచి వచ్చావు అని మర్చిపోయావు. నువ్వు ధన సంపాదన ఒక్కటే జీవితంగా కాలం గడుపుతూ ఉన్నావు. ఇలా అయితే పెండ్లు ఎందుకు చేసుకున్నావు? నీ చెంతనే ఉండాలి కదా నీ భార్య, చిలక గోరింకల్లాగా కాపురం చేసుకోవాలి కదా. అలా చేసుకోవాలి అని ఆ పిల్లకి మాత్రం కోరిక ఉండదా? కనుక నువ్వు వెంటనే నీ స్వగ్రామానికి ప్రయాణమై వెళ్ళు. ఆమెను చేరుకుని ఆమెతో సుఖంగా సంసారం చేసుకో. నేను చెప్పినట్లు చేయక నా మాటను తృణీకరించినట్లయితే నా ఆగ్రహానికి గురయ్యదు సుమా అని హెచ్చరించింది. దానితో శ్రీకరుడు ఉలిక్కిపడి నిద్ర లేవగానే కలలో కనిపించింది ఎవరో దేవత అని భావించి చేతులు జోడించి అమ్మవారిని ప్రార్థించి, తల్లి, అన్నీ తెలిసిన అమ్మవు, నా కష్టాలు మాత్రము ఎరగవా తల్లి? ఈ వ్యాపారంలో ఏర్పడిన ఇబ్బందుల వలన ఇంతకాలం కాలు కదపలేకుండా ఉన్నాను. అలా బయలుదేరి నేను వెళ్ళలేకపోతున్నాను. నా మీద దయ ఉంచి నా చిక్కులు ఎంత త్వరగా తొలగిస్తే అంత త్వరగా నేను నా గ్రామానికి బయలుదేరుతాను. భారం నీదే అమ్మా అని మొక్కుకున్నాడు. అతని మొర విన్న ఆ తల్లి అతన్ని కరుణించింది. ఆమె అనుగ్రహం వలన వ్యాపారంలో ఏర్పడిన ఇబ్బందులన్నీ ఇట్టే తొలగిపోయాయి. రావాల్సిన సొమ్మంతా చేతికి వచ్చేసింది. ఆ ధనమంతా మూట కట్టుకుని అమ్మవారికి నమస్కరించుకుని తన భార్య దగ్గరకు ప్రయాణమయ్యాడు. ఇక్కడ శ్రీకరుడు బయలుదేరగానే అమ్మవారు కళ్యాణికి కలలో కనిపించి, అమ్మాయి, నీ భర్త నీ కోసం బయలుదేరాడు. సరిగ్గా నీ భర్త వచ్చే రోజున నువ్వు నీ కట్టెల మోపును 3 భాగాలు చేసి ఒకటి నదీ తీరమున, మరొకటి నా గుడిలో పెట్టు, మూడవది నీ తలపై పెట్టుకొని నీ భర్త నీ ఇంటి వద్దకు రాగానే అతనికి వినబడేటట్లుగా మీ అత్తగారితో, ఓ అత్త, నా పొట్టు రొట్టెలు నాకు పెట్టు, ఆకలిగా ఉంది, నా చిప్పనీళ్లు నాకు పొయ్యి, త్వరగా వచ్చి మోపు దింపుకో, మెడ నొప్పిగా ఉంది అని కేకలు పెట్టు అని చెప్పి అమ్మవారు అంతర్ధానం అయిపోయింది. శ్రీకరుడు బయలుదేరి వస్తూ ఉన్నాడు. ఆ నదీ తీరం దగ్గరికి వచ్చాడు. అక్కడికి వచ్చేటప్పటికి బాగా చలేసింది, చీకటి పడింది, బాగా చలేసింది. ఆ చలిలో భార్య గుర్తుకు వచ్చింది. అంతలో అక్కడ కళ్యాణి వదిలి వెళ్ళినటువంటి ఆ కట్టెల మోపు కనబడింది. అమ్మవారు చెప్పింది కదా, చెప్పిన విధంగా ఆ నది దగ్గర కట్టెల మోపు వదిలింది, అది చూశాడు. ఆ శ్రీకరుడు ఆ కట్టెలను తీసుకొచ్చి మంట వేసి చలిపోగొట్టుకున్నాడు. కొంచెంసేపు అక్కడ ఉండి అక్కడి నుంచి బయలుదేరి పట్టణానికి వచ్చాడు. మార్గమధ్యంలో అతనికి ఆకలేసింది. దగ్గరలో సంతోషిమాత గుడి కనిపించింది.
ఆ గుడి దగ్గరికి వెళ్ళాడు. అక్కడ కళ్యాణి వదిలినటువంటి రెండో కట్టెల మోపు కనిపించింది. శ్రీకరుడు ఎంతో సంతోషంతో ఆ కట్టెలతో వంట చేసి భోజనం చేశాడు. కొంచెం సేపు విశ్రాంతి తీసుకుని ఇంటికి బయలుదేరాడు. శ్రీకరుడు గుమ్మం దగ్గరికి వచ్చేసరికి కళ్యాణి కట్టెల మోపుతో వచ్చి అమ్మవారు చెప్పినట్లుగానే కేకలు పెట్టింది. శ్రీకరుడు ఆమెను గుర్తించాడు. ఆమె స్థితికి బాధపడ్డాడు. ఆమె మాటలను బట్టి తన తల్లి, అన్నలు, వదినలు కలిసి ఆమెను ఎంతో కష్టపెడుతున్నారు అని అర్థం చేసుకున్నాడు. ఆమెను దగ్గరకు తీసుకుని కన్నీరు తుడిచి ఆమెను ఓదార్చాడు. కళ్యాణిని బాధలు పెట్టిన ఆ ఇంట్లో ఉండటం ఇష్టం లేక శ్రీకరుడు వేరే కొత్త ఇల్లు కొనుక్కున్నాడు. కళ్యాణి అతను అందులో కాపురం పెట్టారు. ప్రతి శుక్రవారం నాడు సంతోషిమాత వ్రతం చేసుకుంటూ ఈ దంపతులు ఎంతో ఆనందంగా జీవించడం మొదలుపెట్టారు. అంతలో అమ్మవారి వ్రతానికి ఉద్యాపన చేయవలసినటువంటి సమయం వచ్చింది. ఆ ఉద్యాపన ఎంతో ఘనంగా చేయాలి అనుకుంది కళ్యాణి. అందువల్ల పాత గొడవలన్నీ మర్చిపోయి అత్తగారిని, ఆరుగురు తోడికోడళ్లను కూడా ఉద్యాపనకు రమ్మని పిలిచింది. అయితే తోడికోడళ్ళకి అత్తగారికి మాత్రం కళ్యాణి మీద కోపం పోలేదండి. ఎలాగో అలా ఆమెను కష్టపెట్టాలి అనుకున్నారు. ఆమె చేసే వ్రతానికి భంగం కలిగించాలని నిర్ణయించుకున్నారు. అందుకోసమని వాళ్ళు నియమం తప్పి కళ్యాణికి తెలియకుండా చాటుగా పులుపు పదార్థాలు వండినటువంటి పదార్థాలను వంటలో కలిపేశారు. అంతటితో కళ్యాణికి వ్రతభంగమైంది. వ్రత నియమాలను విరుద్ధంగా ఆ ఇంట పులుపు తిన్నందువల్ల సంతోషిమాత ఆగ్రహించింది. ఆ కారణంగా శ్రీకరునిపై లేనిపోని అభాండాలు వచ్చి పడ్డాయి. రాజభట్లు వచ్చి అతన్ని బంధించి తీసుకెళ్లారు. కళ్యాణి సంతోషిమాత పాదాలపై పడి విలపించింది. తన భర్తను రక్షించమని ప్రార్థించింది. పరమ కరుణామయి అయిన ఆ తల్లి కళ్యాణి నిర్దోషి కనుక ఆమెను అనుగ్రహించింది. అందువల్ల శ్రీకరుడు బంధ విముక్తుడై ఇంటికి చేరాడు. తిరిగి ఆ దంపతులు ఆనందంగా కాపురం చేసుకుంటూ ఉన్నారు. ఇలా కాలం గడుస్తుంది. ఒకసారి కళ్యాణిని ఆ అమ్మవారు పరీక్షించాలని పిచ్చి పట్టినటువంటి బిచ్చగత్తిలాగా మారువేషం ధరించి ఓ చేత్తో బెల్లం, ఓ చేత్తో శనగలు తింటూ నోటి వెంట చొంగ కార్చుకుంటూ ఆ వీధిలో రావడం మొదలుపెట్టింది. ఆమె నోటిపైన చేతులపైన ఈగలు ముసురుతూ ఉన్నాయి. ఆ వికృత రూపంలో ఉన్నటువంటి ఆమె కళ్యాణి ఉన్న వీధిలోకి వచ్చింది. ఆ వీధిలో పోయే పిల్లలు, ఆడుకునే పిల్లలు ఆమెను చూసి రాక్షసి, దెయ్యం అని కేకలు వేస్తూ రాళ్ళు రువ్వడం మొదలుపెట్టారు. పిల్లలు ఆమె మీదకు విసిరిన రాళ్ళన్నీ వెళ్ళి కళ్యాణి వాళ్ళ బావలకు తోడికోడళ్లకు తగలడం మొదలుపెట్టాయి. దాంతో వాళ్ళు కంగారు పడిపోయి, అమ్మో ఇదెవరో మాయలు మారిది, లేకుంటే దాని మీదకు విసిరిన రాళ్ళు మన మీదకి ఎందుకు పడతాయి, మనకెందుకు దెబ్బలు తగులుతాయి అని ఆలోచించి భయపడిపోయి వీధి తలుపులు మూసేశారు.
అది గమనించిన సంతోషిమాత ఆ ద్వారాలకేసి ఒక్కసారి తీక్షణంగా చూసింది. ఒక్కసారిగా ప్రళయమారుతంలా వచ్చిన గాలితో ఇంటి తలుపున భళ్ళును తెరుచుకున్నాయి. ఇంటి తలుపులన్నీ ఇంటి మీద పెంకులు లేచిపోవడం మొదలుపెట్టాయి. ఇంట్లో వాళ్ళు ఆ గాలి విసురుకు సరిగా నిలబడలేక అటు ఇటు తూలి పడిపోయారు. ఈ దృశ్యం చూసిన కళ్యాణి వెంటనే అక్కడ ఉన్న బిచ్చగత్తె రూపంలో ఉన్న ఆవిడ్ని పరీక్షగా చూసింది. ఆమె సంతోషిమాతయే అని గుర్తించింది. వెంటనే కళ్యాణి ఆమె కాళ్లపై పడి, జగన్మాత, నువ్వు నా ఆరాధ్య దైవమైన సంతోషిమాతవే. అమాయకులైన నా బంధువులను రక్షించు, నా పరువును కాపాడు తల్లి అంటూ ఎంతో వినయంగా ప్రార్థించడంతో అమ్మవారి శాంతించి చిరునవ్వుతో అదృశ్యమైపోయింది. ఇంత జరిగినా కూడా కళ్యాణి తోడికోడళ్లకు అమ్మవారి మీద నమ్మకం కలగలేదండి. ఎలాగో అలా శ్రీకరుణ్ణి కళ్యాణిని సర్వనాశనం చేయాలనే ఆలోచన మాత్రం వాళ్ళు మానుకోలేకపోయారు. అలా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. చివరికి ఒక రోజున పాలల్లో విషం కలిపి కళ్యాణికి ఇచ్చారు. అమాయకురాలైన కళ్యాణి తోడికోడళ్ళు ఇచ్చిన పాలను త్రాగుదాం అని అనుకుంది. ఇంతలో అమ్మవారి దయవల్ల శ్రీకరుడు కళ్యాణిని పిలిచాడు. అందువల్ల ఆమె ఆ పాలపాత్రను అక్కడే ఉంచి భర్త దగ్గరికి వెళ్ళింది. అదే సమయంలో అక్కడికి వచ్చినటువంటి శ్రీకరుడి అన్న కొడుకు ఆకలిగా ఉందని అక్కడున్న పాలన్నీ గబగబా తాగేశాడు. తాగిన వెంటనే ఆ పిల్లాడు గావు కేకలు పెడుతూ వెంటనే నేలపై పడి చచ్చిపోయాడు. కుర్రవాడి ఆర్తనాదాలు విన్నటువంటి అతని తల్లి అక్కడికి వచ్చింది. కళ్యాణియే పాలల్లో విషం కలిపి తన కొడుకు ఇచ్చి చంపేసింది అంటూ ఊరు వాడ వినబడేలా అరుస్తూ కొడుకు శవం మీద పడి ఏడవడం మొదలుపెట్టింది. అది విని ప్రజలందరూ కళ్యాణి శ్రీకరులను నానా మాటలు అండం మొదలుపెట్టారు. అనుకోకుండా మీద పడిన ఈ హత్యా నేరానికి, అపనిందకి ఆ దంపతులు ఎంతో పరితపించిపోయారు. అయినా సరే అన్నిటికీ ఆ తల్లే ఉంది అన్న ధైర్యంతో మనసారా ఆ తల్లినే స్మరించడం మొదలుపెట్టారు. భక్తులను రక్షించడంలో ఆ అమ్మవారిని మించిన వారు లేరు కదా. తన భక్తుల కంట తడి పెడితే ఆ తల్లి భరించదు. అమ్మవారి వెంటనే విషం కలిపిన పాలను తాగిన ఆ పిల్లవాడిని బతికించింది. ఆ కుర్రవాడు నిద్ర లేచినట్టుగా లేచి కూర్చున్నాడు. అంతా కలిసి కళ్యాణిని శ్రీకరుణ్ణి తిట్టడం విన్నటువంటి ఆ పిల్లాడు, అమ్మ, పిన్నిని బాబాయిని తిట్టకండి, ఆకలిగా ఉందని ఆ పాలను నేనే స్వయంగా తాగాను, అంతేగాని పిన్ని నాకు ఇవ్వలేదు అని చెప్పాడు. దాంతో ఆ కళ్యాణి శ్రీకరులు నిర్దోషులని తేలిపోయింది. అయితే కళ్యాణి కోసం పెట్టిన పాలల్లో విషం ఎవరు కలిపారు అన్నది ఆలోచించారు. దాంతో విషం కలిపినటువంటి తోటి కోడలు తన రహస్యం దాగదు అని గుర్తించి వెంటనే వచ్చి కళ్యాణి కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుకుంది. అప్పుడు కళ్యాణి తన తోటి కోడల్ని క్షమించింది. నేను క్షమించినంత మాత్రం చేత ఏం లాభం, అంతా అమ్మవారి చలవ, వెళ్ళి ఆ సంతోషిమాతను క్షమాపణ వేడుకో అని చెప్పింది. అందరూ కలిసి ఆ తల్లిని ప్రార్థించారు.
ఆనాటి నుండి అందరూ కలిసిమెలిసి ఉంటూ వచ్చారు. ఓ శుక్రవారం నాడు ఏడుగురు కోడళ్ళు కలిసి సంతోషిమాత వ్రతం చేసుకున్నారు. ఆ అమ్మవారి అనుగ్రహం వలన కళ్యాణి గర్భవతి అయింది. చక్కటి ముహూర్తంలో కుమారుణ్ణి కన్నది. అమ్మవారి వరప్రసాదంగా ఆ బిడ్డను పెంచుకుంటూ సంతోషిమాత పూజలు మానకుండా చేస్తూ శ్రీకరుడు కళ్యాణి దంపతులు కలకాలం సుఖ సంతోషాలతో తులతూగుతూ చివరికి ఆ తల్లిలో ఐక్యమైపోయారు. ఈ కథ విన్నవారికి చదివిన వారికి కూడా ఆ సంతోషిమాత అనుగ్రహం వల్ల సర్వ సౌఖ్యాలు కలుగుతాయి. ఇదండి సంతోషిమాత వైభవం. అందువల్ల మనం ఈ శ్రావణ పౌర్ణమి నాడు ఈ కథను చెప్పుకొని ఆ సంతోషిమాతను అనుగ్రహించమని అడిగితే కథ విన్న వాళ్ళకి చదివిన వాళ్ళకి కూడా సర్వసౌఖ్యాలు కలుగుతాయి అని చెప్పి ఆ తల్లి చెప్తోంది. కనుక ఆ తల్లికి కావాల్సింది కూడా అదే కదా, కథ చెప్పుకుంటే చాలు ఉపవాసం ఉండి అని చెప్పింది. ఆ తల్లికి ఇష్టమైనటువంటి పని అది. అంత తేలికైన పని మనం చేయలేమా? చేయగలం కదా. కనుక మనం ఈ శ్రావణ పౌర్ణమి నాడు హయగ్రీవ జయంతి జరుపుకుంటాం, జంధ్యాల పౌర్ణమి జరుపుకుంటాము, అలాగే రాఖీ పౌర్ణమి, సంతోషిమాత జయంతి, ఇన్ని విశిష్టతలు ఈ శ్రావణ పౌర్ణమిలో ఉన్నాయి. కనుక ఇన్ని ఉన్నాయి కాబట్టి అన్నీ జరుపుకుంటూ ఆ సంతోషిమాత అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ ఆ తల్లి అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలను సంతోషాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి.